U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate. U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
ఇరికిస్తే ఏమొస్తుంది మీకు? జానీ మాస్టర్ గారిని ఇరికిస్తే ఏమొస్తుంది అమ్మాయికి?
నాకు ఆమె ఆమె సొంతంగా పుట్టిన బుద్ధి కూడా కాదు. నేను నీకు చెప్తున్నాను, ఆ అమ్మాయి అలాంటి అమ్మాయి కాదు. ఒక ఫోర్ మంత్స్ బ్యాక్ కూడా వేరే వాళ్ళు ఎవరో కలిసారట. కలిసి మాస్టర్కి ఇట్లా కంప్లైంట్ చేయండి అంటే ఆ అమ్మాయి కూడా వెనక్కి తగ్గిందంట. నెక్స్ట్ ఇంకొకటి, పదిహేనవ తేదీ చాలామంది పార్టీ చేసుకున్నారట.
ఓకే.
అయిపోయింది నా కొడుకు తొక్కేసాము.
కేస్ కేస్
మొన్న నితిన్ గారు సాంగ్ చేసినప్పుడు కూడా, డూయట్ చేసినప్పుడు కూడా ఒక పర్ఫార్మెన్స్ చేస్తే నాకు డాన్సర్స్ చెప్పారు, మాస్టర్ ఈ అమ్మాయి చేస్తే రియల్ కపుల్ కూడా చేయరు, అంత కెమిస్ట్రీ ఉంది వాళ్ళ మధ్యలో. రిహార్సల్ చేస్తే చూపిస్తారు కదా నితిన్ గారికి, సో అంత కెమిస్ట్రీ ఉంది వాళ్ళ దగ్గర. అలా చూస్తూ మైమర్చిపోయాం మేము.
వాళ్ళు సొంతంగానే వాళ్ళంతటా వాళ్ళు కమిట్మెంట్ అవుతున్నారా లేదంటే బలవంతంగా అవుతున్నారా?
అదే సార్ నేను ఒకటే అడుగుతున్నాను, ఇప్పుడు జానీ మాస్టర్ ఒక్కడే లేడు కదా ఇండస్ట్రీలో, చాలామంది పెద్ద మంది పెద్ద పెద్ద కొరియోగ్రాఫర్స్ ఉన్నారు కదా, లేడీ కొరియోగ్రాఫర్స్ కూడా ఉన్నారు కదా, మరి వాళ్ళ దగ్గర జాయిన్ అవ్వచ్చు కదా. ఒకసారి నీకు తెలిసింది ఇన్సిడెంట్, ఇప్పుడు మనకి స్కూల్లోనే భయపడతాం మనము ఒకసారి గట్టిగా తిడితే, అలాంటప్పుడు నీకు ఇంత ఇన్సిడెంట్స్ జరిగిన తర్వాత
నేరాన్ని తను ఒప్పుకున్నట్టు ఏంటంటే పోలీస్ రికార్డులో పేర్కొన్నారని చెప్పని ఇప్పుడు బయటకు రావడం అయితే జరిగింది వార్త. దానిపైన మరి మీ ఉద్దేశం ఏంటి ఇప్పుడు?
ఇప్పుడు ఒక విషయం ఏంటంటే ఆయన ఒప్పుకున్నాడు అని చెప్పడానికి ఇప్పుడు వీళ్ళు సిగ్నేచర్ ఏమైనా సపోజ్ అక్కడ ఏదైనా రాస్తారు కదా కంప్లైంట్ ఏదన్నా, అది ఎవరైనా చదివి వినిపించాలి, కానీ తను చదువుకోలేదు, చదవలేడు యాక్చువల్లీ.
హాయ్ హలో నమస్తే, welcome to Hit T V. నేను మీ శ్యామ్. రైట్, జానీ మాస్టర్ గారిని అరెస్ట్ చేయడం అయితే జరిగింది, రిమాండ్లోకి తీసుకోవడం జరిగింది. ఆయన అయితే జైలు కూడా పంపించడం జరిగింది అనమాట. కానీ జానీ మాస్టర్ నిజంగా చేశాడా, అసలు జానీ మాస్టర్ సంగతి ఏంటని చెప్పని, అంటే తన డే వన్ నుంచి ఎలా ఉండేవాడు ఏంటనే విషయాలు అయితే మాత్రం పూర్తిగా మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇందులో భాగంగా ఈరోజు మన స్టూడియోకి అయితే మాత్రం కస్తూరి గారు రావడం జరిగింది. ఆమె కూడా వచ్చేటప్పటికి కొరియోగ్రాఫర్. సో ఆమెను అడిగే ప్రయత్నం చేద్దాం. మేడం నమస్తే అండి, ఎలా ఉన్నారు మేడం?
నమస్తే అండి. బాగున్నా అండి.
రైట్ మేడం, ఇప్పుడు మెయిన్గా జానీ మాస్టర్ గారి గురించి మాట్లాడుకుంటే అసలు మీకు జానీ మాస్టర్ గారు ఎప్పటి నుంచి తెలుసు, ఎలా తెలుసు, అసలు ఆయన గురించి చెప్పండి ఫస్ట్. అసలు ఆయన గురించి మేము కూడా తెలుసుకోవాలనుకుంటున్నాం.
తను ఓకే టూ థౌజండ్ అలా ఆ టైంలో వచ్చారు. నాకు తను స్టార్ట్ అయినాక ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ తర్వాత పరిచయం అవునండి.
మీకన్నా ఓకే అండి. అంటే ఎక్కడ ఎవరి దగ్గర పరిచయం అంటే ఎలా?
మా యూనియన్లోనే యూనియన్లోనే పరిచయం.
యూనియన్ లేని పరిచయం.
మేము మాకు మీటింగ్స్ జరుగుతూ ఉంటాయి కదా, లేదా ఏదైనా వర్క్ ఉన్నా వెళ్తూ ఉంటాం కదా, సో అప్పుడు అక్కడ నుంచి పరిచయం అనమాట.
ఓకే ఓకే అండి.
వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు పరిచయం అదే టైంలో.
ఆహా, సుమలత గారు.
సుమలత గారు కూడా ఇద్దరు.
అదే అంటే రైట్ అండి, సుమలత గారు.
అయితే ఇంకో విషయం, సుమలత గారు అలియాస్ ఆమె ఆయిషా అని చెప్పని కూడా అంటారు, దాని గురించి ఒకసారి మాట్లాడదాం.
హ్మ్. హ్మ్. ఓకే.
అయితే జానీ మాస్టర్ గారు వ్యక్తిగతంగా ఆయన ఎ- ఎట్లా ఉంటారు ఇప్పుడు మనుషులతో మాట్లాడేటప్పుడు కానీ, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు చెప్పాలంటే సినిమా ఇండస్ట్రీలో డ్యాన్స్ కొరియోగ్రాఫర్ చేసేటప్పుడు ఏంటంటే చాలామంది ఆర్టిస్టులు ఉంటారు అక్కడ, డాన్సర్స్ బోల్డ్ మంది ఉంటారు అక్కడ, అందులో లేడీస్ డాన్సర్స్ బోల్డ్ మంది ఉంటారు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు వాళ్ళందరికీ స్టెప్స్ నేర్పించేటప్పుడు ఇట్లా రకరకాలుగా మీకు తెలియదని కాదు, సో ఇట్లా ఉంటుంది.
అవును.
కానీ ఆయన వ్యక్తిగతంగా ఎలా ఉంటుంది, ఆయన మైండ్ సెట్ ఎట్లా ఉంటుంది ఒకసారి చెప్పండి.
తను చాలా వర్క్ మైండెడ్ అండి.
ఓకే.
వర్క్ మైండెడ్, వర్క్ విషయం ఆలోచిస్తాడు. కం తన సాంగ్స్ కూడా మనం ఒకసారి చూసుకొనుంటే ఒక్కొక్క సాంగ్ వెరైటీగా ఉంటది. ఆ థాట్స్ అంతా కూడా ఎంతసేపు ఏం చేయాలి? ఎక్కడైనా మనం ఇలా కూర్చొని మాట్లాడుతుంటే కూడా ఏదన్నా చూసి కూడా ఒక థాట్ వస్తదనమాట. ఈ సాంగ్‌లో ఇలా చేయాలి, ఇలా చేయాలి. వర్క్ మైండెడ్ ఆ వర్క్ ఒక్కటే వచ్చు తనకి. అంటే ఓన్లీ కొరియోగ్రఫీ మట్టుకే. ఆహ్, వేరే యాక్టివిటీస్ అట్లాంటివి కూడా ఏముండదనమాట. సినిమా ఇండస్ట్రీ, సినిమా ఇండస్ట్రీ అంతవరకే.
ఓకే. అయితే ఎందుకని మీ ఈ ఇండస్ట్రీ నుంచే ఎక్కువ కాస్టింగ్ కౌచ్ అనేది కూడా ఎక్కువ బయటకు వినిపిస్తుంది, అదేవిధంగా చాలామంది ఆర్టిస్టులు కూడా బయటకు వచ్చి ఇట్లాంటివి కూడా చెప్పడం జరుగుతుంది, ఎందుకని మీ దాంట్లోనే ఇలా జరుగుతున్నాయి?
హ్మ్. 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 అన్ని ఫీల్డ్‌లో ఉంటాయండి. Not only cinema industry.
um, ఉమ్,
అవి బయటపడట్లేదు. కాకపోతే ఇది మనకి ఎంటర్‌టైన్‌మెంట్ ఛానెల్ కాబట్టి ప్రతి ఒక్కరు సినిమా అనగానే నాలుగు రాళ్ళు ఏస్తానికి ఫస్ట్ మన దగ్గరే ఉండుంటారు.
ఉమ్,
ప్రతి చోట జరుగుతుంటది. జరగకూడదనేది ఎక్కడ జరగలేదు అనేది చెప్పడానికి లేదు. సినిమా ఫీల్డ్‌లో ఎలా జరుగుతుందో ఆల్రెడీ తెలుసు అందరికీ. సినిమా ఫీల్డ్‌లో ఏంటంటే కొంచెం హ్మ్, కలిసి ఉండడం కానీ, ఇప్పుడు వేరే జాబ్ అనుకోండి ఒక టైం ఉంటది. టైం చేసుకొని వెళ్ళిపోతాం.
ఉమ్,
కానీ మా ఇండస్ట్రీ అలా కాదు. డే అండ్ నైట్ కూడా షూట్ ఉంటుంది.
ఉమ్.
ఫారెస్ట్‌లో ఉంటుంది. వేరే ఊర్లు వెళ్ళాల్సి ఉంటుంది. వారం వారం ఉంటుంది. ఒక వన్ మంత్ ఉండాల్సి ఉంటుంది. సో, ఇవన్నీ తెలుసుకొనే వస్తారు సినిమా ఫీల్డ్‌కి.
ఓకే.
తెలుసుకోకుండా ఎవరు రారు. ఒకప్పుడంటే తెలియకపోయి ఉండొచ్చు. ఇప్పుడు ప్రతి ఒక్కరికి యూట్యూబ్ ఛానల్ ఉంది. ప్రతి చేతిలో ఫోన్లు ఉన్నాయి. ఏం జరుగుతుంది, ఏం జరగట్లేదని అవగాహనతోనే వస్తారు.
ఓకే.
వచ్చిన తర్వాత ఇంకా ఇలాంటివన్నీ చేయడం అనేది మాత్రము ఒకవేళ నచ్చలేదు అనుకోండి, బలవంతంగా తీసుకు రాక్షసులు కాదు కదా, వెనకటి కాలం కాదు కదా.
ఉమ్. ఓకే.
ఇప్పుడు ప్రతి ఒక్కరికి సి- మనకి సీసీ ఫుటేజ్ ఉంటుంది ఎక్కడికి వెళ్ళినా కూడా. సినిమా అంటే ఒక్కరిద్దరే ఉండరు, ఒక పది కనీసం చిన్న సినిమాని ముప్పై మంది ఉంటారు.
ఓకే.
సో ఇంత పబ్లిక్లో వచ్చి మనం వర్క్ చేస్తున్నప్పుడు నీకు నచ్చలేదు అనుకోండి, మీరు వెళ్ళిపోండి. నచ్చలేదు అంటే నచ్చే రావాలి అని కాదు, ఒక వ్యక్తి మీకు ఎలా చేసిండొచ్చు. నేను నిన్న కూడా వేరే వాళ్ళకి చెప్పాను, కొంత కొంతమంది డైరెక్టర్స్ అక్కడ ఎంత పెద్ద అందగత్తె కూర్చున్నా కూడా కన్నెత్తి కూడా చూడరు వాళ్ళు.
ఉమ్.
వర్క్ మైండెడ్ ఉంటారు. అలా కూడా ఉన్నారు ఇండస్ట్రీలో, మంచి వాళ్ళు ఉన్నారు, చెడ్డోళ్ళు ఉన్నారు. ఈ దీనికి అదే పనికి రారు కదండి.
ఓకే.
ఇది కళ.
ఓకే.
అందరికీ ఏంటంటే ఎవరి పని వాళ్ళకు ఉంటుంది. కెమెరామెన్ తన తన వరకు ఉంటుంది, లైట్ మెన్ లైట్ మెన్ వరకు ఉంటుంది, ఎవరి వరకు వాళ్ళకే ఉంటుంది. రాగానే ఇలా అమ్మాయిలతో కూర్చోవాలి, చూసుకోవాలి, ఇట్లా ఉండదు కదా. ఇండస్ట్రీని ఎందుకు అట్లా బ్లేమ్ చేస్తారో నాకు అర్థం కాదు.
ఓకే అండి. రైట్. అంటే ఇప్పుడు నేను ఎందుకని అంటున్నానంటే, ఇప్పుడు వరకు జరిగిన ఈ ఏదైతే ప్రాసెస్ నడిచిందో, ఇప్పుడు ఆమె పెట్టిన కేసు ఏదైతే ఏదైతే ఉందో అది కూడా ఫోక్సో కేసు మీద కూడా అయ్యింది.
ఉమ్. ఉమ్.
త్రీ సిక్స్టీ సెవెన్ అని చెప్పని ఆమె కేసు కూడా పెట్టడం జరిగింది, నాన్ బెయిలబుల్ కేసు వచ్చేటప్పటికి.
ఉమ్, ఉమ్.
అయితే లైంగికంగా నన్ను వేధించాడు, అదేవిధంగా తను చాలా అబ్యూజింగ్గా ప్రవర్తించాడు నా దగ్గరకు వచ్చేటప్పటికి, క్యారవాన్ల సంగతి కానీ లేదంటే ఇతర ఇతర హోటల్స్లో ఉన్నప్పుడు కానీ ఇట్లాంటివన్నీ కూడా ఆమె అందులో మెన్షన్ చేసి ఆమె చెప్పినవి ఇవన్నీ కూడా.
ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్. ఉమ్. ఉమ్.
అయితే దాదాపు ఫైవ్ ఇయర్స్ నుంచి ఇదంతా కూడా జరుగుతుంది అని చెప్పని అన్నారు.
ఉమ్. ఉమ్.
మరి ఈ ఫైవ్ ఇయర్స్లో కూడా తను చెప్పలేదు, ఎ- ఎప్పుడు కూడా చెప్పలేదు.
ఉమ్.
ఇప్పుడు వచ్చి తను చెప్పడం అయితే జరిగింది.
అవును.
అయితే నేనేమంటానంటే వాళ్ళు సొంతంగానే వాళ్ళంతట వాళ్ళు కమిట్మెంట్ అవుతున్నారా లేదంటే బలవంతంగా అవుతున్నారా?
హ్మ్. వాళ్ళంతల వాళ్ళు కమిట్మెంట్ అడగడం అనేది చాలా తక్కువండి. బలవంతంగా ఆహ్, ఇస్తేనే ఛాన్స్ ఇస్తానన్నది కూడా లేదు.
ఉమ్.
మామూలుగా
అంటే ఈమె ఈ ఈమె చెప్పడం కూడా అదే జరిగింది కదా.
ఏమని?
ఈమె ఏదైతే అందో ఇప్పుడు తనకి తనకున్న ఆఫర్స్ అన్నీ పోగొడతామని చెప్పని.
అదే సార్ నేను ఒకటే అడుగుతున్నాను. ఇప్పుడు జానీ మాస్టర్ ఒక్కడే లేడు కదా ఇండస్ట్రీలో.
ఉమ్,
చాలా మంది పెద్ద మంది పెద్ద పెద్ద కొరియోగ్రాఫర్స్ ఉన్నారు కదా! లేడీ కొరియోగ్రాఫర్స్ కూడా ఉన్నారు కదా!
ఉమ్, ఉమ్,
మరి వాళ్ళ దగ్గర జాయిన్ అవ్వచ్చు కదా! ఒకసారి నీకు తెలిసింది ఇన్సిడెంట్. ఇప్పుడు మనకి స్కూల్లోనే భయపడతాం మనము, ఒకసారి గట్టిగా తిడితే.
ఉమ్,
అలాంటప్పుడు నీకు ఇంత ఇన్సిడెంట్స్ జరిగిన తర్వాత నీకు ఒక ఐదు నిమిషాలు దొరకలేదు. సరే ఏదో చేసేస్తాను అన్నాడు అనుకున్నాడు. వర్క్ రా వర్క్ ఇప్పియను అన్నాడు అనుకోండి. మిగతా కొరియోగ్రాఫర్స్ ఇంతమంది ఉన్నప్పుడు ఎవరి దగ్గరైనా జాయిన్ అవ్వచ్చు కదా!
ఉమ్,
లేడీ కొరియోగ్రాఫర్స్ కూడా పెద్ద బిజీ అయిన వాళ్ళు ఉన్నారు. నీకు ఒక ఈ లాంగ్వేజ్ తెలుగు అని అవసరం లేదు కదా! తమిళ్ ఉంది, కన్నడ ఉంది, బాంబే ఉంది. నువ్వు ఎక్కడైనా జాయిన్ అవ్వచ్చు కదా!
ఉమ్. ఓకే.
బాంబే వెళ్ళిపోతే కూడా పరిగెత్తుకొని వచ్చాడా? వేరే ఛానల్కి వేరే ఇండస్ట్రీకి వెళ్తే వచ్చాడా?
ఉమ్,
లేదంటే మిగతా మాస్టర్స్ అందరూ కూడా జానీ మాస్టర్కి ఏమైనా భయపడుతున్నారా?
ఓకే.
ఎవరి దగ్గరైనా వర్క్ చేసుకోవచ్చు కదా తను ఒకవేళ వెళ్ళాలి అనుకున్నప్పుడు.
ఓకే.
ఇప్పుడు ఇంకొకటి, ఇంత భయపెట్టడానికి మాస్టర్ ఎన్ని సాంగ్స్ చేస్తుంటాడండి మనకు తెలిసినంత వరకు? అంత బిజీగా ఉండే అతను ఈమెకి ఎప్పుడు టైం ఇచ్చాడు అంటే పట్టేసుకోవడానికి, బయటకు వెళ్ళకుండా, నువ్వు వెళ్ళొద్దు, నువ్వు వెళ్తే చంపేస్తాను.
ఉమ్, ఉమ్,
ఒక గంట దొరకలేదా? పోనీ వాళ్ళ మదర్ ఏం చేస్తున్నారు?
ఉమ్,
ట్వంటీ ఫోర్ అవర్స్ చిన్నపిల్ల కదా, చిన్నపిల్ల అన్నప్పుడు తను ఉండాలిగా, వెంట ఉండాలి కదా.
ఉమ్.
వెళ్ళిన తర్వాత వస్తారు మన ఇండస్ట్రీలో, మీరు కూడా చూసుకుని ఉంటారు.
అదే. ఉమ్,
ఎవరైనా పిల్లలు వచ్చినప్పుడు వాళ్ళ మదర్ కానీ చుట్టాలు కానివ్వండి, బ్రదర్ కానివ్వండి, ఎవరో ఒకరు వస్తారు.
అవును.
లేదు డ్యాన్స్ ఫీల్డ్ కాబట్టి అందరిలో కలిసి ఉంటున్నది కాబట్టి చేసుకుంది అనుకుందాం. ఒక ఒక అమ్మాయి ప్రవర్తన ఏ టైంలో ఎక్కడ ఉంటుంది ఏంటి దాని ఇంట్లో వాళ్ళు గమనించమా? పోనీ అప్పుడు వాళ్ళ మదర్ అన్న పెట్టుండొచ్చు కదా. అంటే జస్ట్ నేను ఒక నేను అలా అడుగుతున్నాను, అంటే వెటకారంగా కాదు.
అదేనండి. ఉమ్.
అప్పుడు చేసి ఉంటే వేరేలాగా ఉండేదేమో ఇన్సిడెంట్స్ జరిగినప్పుడు.
అయితే అదేనండి. ఇప్పుడు అంటే ఇప్పుడు ఒక ఆడపిల్లకి అలా జరిగింది. అది కూడా ఆమె మైనర్‌గా ఉన్నప్పుడు సిక్స్టీన్ ఇయర్స్ ఉన్నప్పుడు నా మీద లైంగికంగా దాడి చేశారు. నేను ఎవరికీ చెప్పుకోలేకపోయాను అన్నట్టుగా తను చెప్పడం జరిగింది. అంటే అక్కడ భయపెట్టి ఉండొచ్చు, భయపడి ఉండొచ్చు కదా! చెప్పకుండా.
ఎంతసేపు ఉంటుంది భయం?
హ్మ్.
ఒకటి ప్రతిఘటించడానికన్నా కొద్దిగానే ట్రై చేస్తాం మనం.
హ్మ్.
ఏదైనా మనకి నచ్చనప్పుడు, లేదు మనం ఏదైనా ఆశిస్తే సరెండర్ అవుతాం.
హ్మ్.
అక్కడ రేపేముంది అంటే ఇద్దరు మ్యూచువల్ అండర్స్టాండింగ్. ఇప్పుడు నాకు ఏదైనా ఆశ చూపించారు మీరు నాకు, అలాంటప్పుడు నేను ఆలోచిస్తాను, ఓకే ఇది ఇది చేస్తే ఇది వస్తుందా లేకపోతే ఇట్లా అనుకున్నప్పుడు అది సరెండర్ అయినట్టే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
బలవంతం చేసినట్టు కాదు. బలవంతం చేస్తే ఏ ఆడది కూడా ఊరుకోదండి.
హ్మ్.
ఎప్పటికీ ఇన్ని ఇన్ని రోజైతే టైం తీసుకోదు ఎవరు కూడా.
ఓకే.
ఇంతసేపు టైం అయితే ఎవరు నాకు తెలిసి ఆడపిల్ల ఆడపిల్ల అంటున్నారు కదా, ఇంత టైం తీసుకోదు.
హ్మ్.
సో నువ్వు అక్కడ ఏదో ఆలోచించ ఏదో ఆశించావు, నేను ఆఫర్ చూపించారు అంటున్నారు, ఆఫర్ కోసం ఆలోచించినప్పుడు అక్కడ రేపు కాదు కదా.
అవును. ఓకే. రైట్. ఆఫర్ గురించి అని చెప్పి మీరు అంటున్నారు కాబట్టి నాదొక ప్రశ్న అండి. ఇప్పుడు మీరు ఆహ్, మీరు కొరియోగ్రాఫర్‌గా ఉన్నారు. మీరు కూడా డాన్స్ మాస్టర్‌గా ఉన్నారు. మీరు దాదాపు చాలామంది డాన్స్ మాస్టర్ దగ్గర మీరు అసిస్టెంట్‌గా చేసుకుంటూ చాలా వరకు ఇప్పటి వరకు వచ్చారు.
వర్క్ చేశాను. అవును అవును.
ఈవెన్ మన రాకేష్ మాస్టర్ గారు కానించి లేదంటే మనము ర సలీం మాస్టర్ గారు కానీ, ముక్కు మాస్టర్ గారు కానీ, వీళ్ళందరూ కూడా వీ- వీళ్ళందరి దగ్గర కూడా మీరు చేశారు.
రామ్ గిరీష్ మాస్టర్, సలీం మాస్టర్ గారు, తారా మాస్టర్ గారు చేశాను. అవును. ముక్కురాజు మాస్టర్ గారి దగ్గర చేశాను. అవును.
అయితే నేను అనేది ఏంటంటే ఒక ఒక మహిళగా మీకు ఎప్పుడైనా సరే బ్యాడ్ టచింగ్స్ ఇట్లాంటివన్నీ కూడా జరుగుతాయి.
హ్మ్. వసంతం మూవీస్‌లో సలీం మాస్టర్ గారు కొత్తగా అప్పుడు హైదరాబాద్‌కొచ్చారు. ఆహ్, రిహార్సల్‌కి ఫస్ట్ రిహార్సల్ ఉంటుంది.
ఉమ్,
ఆహ్, ఇక్కడే దగ్గర నందినగర్ రోడ్ నెంబర్ ఫోర్టీన్‌లో రిహార్సల్‌కెళ్ళినప్పుడు నాకు అక్కడ తన బిహేవియర్ నాకు ఫస్ట్ ఒక సాంగ్ రిహార్సల్ ఒక రోజు రెండు రోజులు అయిపోయింది.
ఉమ్,
స్టార్టింగ్ వెళ్ళగానే ఏది ఉండదు కదా! నాకు కొంచెం డౌట్ వస్తుందన్నమాట. ఆహ్, ఒక సాంగ్ తర్వాత నేను తన దగ్గర లేను, ఇంకా వెళ్ళిపోయాను.
ఉమ్,
మనకు తెలిసిపోతది ఎవరు ఎట్లా బిహేవ్ చేస్తున్నారు. ఇంకా నిజంగా అనుకుంటే అతను చాలా పెద్ద కొరియోగ్రాఫర్, లెజెండ్ తను.
ఉమ్,
అన్- పెద్ద పెద్ద సినిమాలు చేసిన తను, నెంబర్ వన్ మాస్టర్ తను.
ఉమ్,
అలా అనుకున్నప్పుడు నేను కాంప్రమైజ్ అవ్వచ్చు కదా, నాకు ఈ దగ్గర ఉంటే లైఫ్ ఉంటుంది, అట్లా ఉంటుంది అని. అదే మన ఇష్టంతో ఉంటుంది. అది తన దగ్గర వెళ్ళిపోయిన తర్వాత నాకు కరెక్ట్గా ఉంది, కంఫర్ట్గా ఉన్న మాస్టర్తోనే నేను చేసుకున్నాను.
ఉమ్, ఉమ్,
రామ్ గిరీష్ మాస్టర్స్ ఉండేవాళ్ళండి మా యూనియన్లో పాత వాళ్ళు.
ఉమ్, ఉమ్,
ఆ, ఎంత సేఫ్ అంటే ఒక ఒక సిస్టర్ని చూసినట్టు చూస్తారు.
ఉమ్,
అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. సో కొరియోగ్రాఫర్లు అందరూ అలా అని ఏమీ లేరు. ఆ, ఒక ఒక ఆ, మగ మగవాళ్ళు ఎవరైనా సరే ఒకరిని చూడాలన్నా ఒకరిని ఏదన్నా చేయాలన్నా కూడా మన బాడీ లాంగ్వేజ్ కానివ్వండి, మన డ్రెస్సింగ్ కానీ అది కొంచెం దోహదపడుతుందండి.
అవును.
ఎలాంటి వాళ్ళకైనా సరే. ఇప్పుడు మీరు సగం సగం బట్టలు వేసుకొని తిరిగి చూడొద్దు. ఇప్పుడు యూట్యూబ్లో చూస్తుంటాం, అడ్డమైన భాగవతం అంతా వస్తుంది.
అవును.
ఇప్పుడు ఇంకొకటి బిగ్ బాస్ చూస్తున్నాం, దాంట్లో రూమ్లో వెళ్ళి మీరు ఇదంతా కంటెంటా, ఇదంతా ఏం ప్రోత్సహిస్తున్నాం మనం, ఇవన్నీ ఎవరికి కనిపించవా?
ఉమ్, ఉమ్,
ఒక రూమ్లో ఉండడం ఏంటండి, ఇన్ని రోజులు ఉండడం ఏంటి?
ఓకే.
సో ఇవన్నీ తప్పులు కావా? ఇప్పుడు వెళ్ళాడు, ఇప్పుడు క్యారవాన్లో ఇది చేశాడు అది చేశాడు అనుకున్నప్పుడు మరి రూమ్లలో మీరు ఎందుకు వండబెడుతున్నారు?
ఓకే. ఉమ్.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.